వాహన మిత్ర పథకం అనేది ఆటో యొక్క డ్రైవర్లకి అదొక వరం.
ఈ బటన్ నొక్కిన వెంటనే మీరిచ్చిన అకౌంట్ నెంబర్లోకి 10,000 రూపాయలు జమ అవుతుంది అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నాను.
ఇంతకుముందు ఆ ఇన్సూరెన్స్ లేట్ అవటం, కట్టకపోవటం వల్ల చాలా కుటుంబాలు వీధి పాలైన సందర్భాలు ఉన్నాయి. దాని గురించి జగన్ గారు ఆలోచించి ఈ వాహన మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతో మేలు చేశారు. అదే ఈ పథకం లేకపోతే అదే ఇన్సూరెన్స్ కట్టడానికి 10,000 బయట వడ్డీకి అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అటు ఆ వడ్డీ కట్టలేక ఇటు ఇది కట్టలేక నరకం అనుభవిస్తూ ఉండేవాళ్ళం.
సరిగ్గా 2018 మే 14న ఆ రోజు సభలో నేను ఒక మాట ఇచ్చా. నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజు నేను చెప్పిన ఆ మాటకు వచ్చిన 4 నెలలకే ఆ మాట నిలబెట్టుకుంటూ వాహన మిత్ర అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది.
పథకం అనుభవించే వాళ్ళకే తెలిసి దీని విలువ. రోడ్లు పక్క నుండి మాట్లాడి ఆ మాట ఈ మాట చెప్పే వాళ్ళకి దీని విలువ తెలియదు. 10,000 రూపాయలు అంటే ఏ గవర్నమెంట్ ఇచ్చిందండి 10,000?
ఇంతగా మీ బాగోగుల గురించి ఆలోచన చేసిన గత చరిత్ర ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎక్కడా కూడా ఎప్పుడూ జరగలేదు అన్న సంగతి కూడా, అన్న వాస్తవం కూడా నిజము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎందుకు అంటే ఆ రూపాయి తీసుకునేవాడు తెలుసు నేనేం చేశాను, ఏం చేస్తున్నాను అని అనేది ఆలోచన. అది
ఇది మీ జగనన్న ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం అన్నది మర్చిపోవద్దండి అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
కొంతమంది మీడియా మిత్రులు వచ్చి అడుగుతున్నారు, నెక్స్ట్ సీఎం ఎవరు, నెక్స్ట్ సీఎం ఎవరు అని. అసలు అలాంటి ఇంటర్వ్యూలు ఆపేసుకోండి, అనవసరం. అంతే రారేక ఎవరు చేశారండి ప్రజలకి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఇంత మేలు ఏ గవర్నమెంట్ చేసింది, ఏ ముఖ్యమంత్రి చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారికి పథకం పెట్టినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.